అందరికి వందనాలండి. మా స్థానిక సంఘం నుంచి మరి పిల్లలు రావడం జరిగింది. వారు అడుగుతున్న సంగతి, లేదంటే వారు తెలుసుకోవాల్సిన సంగతి, వారు మాత్రమే కాదు ఇక్కడ ఉన్న వారికి అందరికీ కూడా అవగాహన కావాలని ఇక ప్రశ్న అడగడం జరుగుతుంది. మరి సంఘానికి క్రీస్తు సంఘం అని మాత్రమే ఎందుకు పెట్టాలండి? మరి మిగతా మరి పేర్లు గల సంఘాలు మరి లోకమందు చాలా ఉన్నాయి. మరి క్రీస్తు సంఘం అని పేరు పెట్టిన సంఘం మాత్రమే పరలోకం వెళ్తుందా, లేదంటే మిగతా పేర్లు పెట్టబడిన మరి సంఘాలు పరలోకానికి వెళ్ళవా అనే సంగతిని మరి తెలియజేస్తారని కోరుతున్నాను.
సహోదరులు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే, అంటే వారి స్థానిక సంఘంలో ఉన్నటువంటి వారు కూడా తెలుసుకోవాల్సింది, ఇంకా మిగిలిన వారికి కూడా ఉపయోగపడుతుందని అడిగారు. సంఘానికి క్రీస్తు సంఘము అనే పేరు ఎందుకు పెట్టాలి, ఇతర పేర్లు పెట్టకూడదా? అటువంటి పేర్లు చూస్తాం కదా. క్రీస్తు సంఘం అని పేరు పెడితేనే పరలోకం వెళ్తారా, ఇతర పేర్లు పెడితే పరలోకం వెళ్ళరా అని అడిగారు. దానికి ఇంకొక ప్రశ్న కూడా నేను యాడ్ చేస్తాను. ఒకవేళ క్రీస్తు సంఘము అని పేరు పెట్టకుండా దేవుడు చెప్పినట్లుగా గనక జీవిస్తే అయినా పరలోకం వెళ్ళరా అని కొందరు అడుగుతారు. క్రీస్తు సంఘము అని పేరైతే పెట్టలేదు, కానీ దేవుడు చెప్పినట్లుగా జీవిస్తున్నారు, ప్రవర్తిస్తున్నారు, అప్పుడు పరలోకం వెళ్ళరా? దానికి ఇంకో ప్రశ్న కూడా నేను యాడ్ చేస్తాను. కొందరు అడుగుతూ ఉంటారు, క్రీస్తు సంఘము అని పేరే పెడతారు, కానీ బైబిల్ ప్రకారంగా జీవించరు, ప్రవర్తించరు, అప్పుడు వాళ్ళు పరలోకం వెళ్తారా అని ప్రశ్నిస్తారు. మొట్టమొదటి విషయము, క్రీస్తు సంఘము అనేటువంటి పేరే ఎందుకు పెట్టాలి అంటే, మనము ఏం చేసినా సరే ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో, క్రైస్తవ్యంలో అధికారం కలిగినటువంటి వ్యక్తి ఎవరు అంటే క్రీస్తు ప్రభు. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉంది. ఉదాహరణకి ఒక పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేసామనుకోండి, ఇంట్లో మీరు ఏ బట్టలైనా వేయొచ్చు, ఏ రంగు అయినా వేయొచ్చు, కానీ స్కూల్కి పంపించేటప్పుడు మీ ఇష్టం చెల్లదు. అక్కడ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఏ డ్రెస్సు వేసి పంపాలో వాళ్ళు చెప్తారు, ఎన్ని గంటలకు పంపాలో వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఏ బుక్స్ పంపించాలో పిల్లలకి వాళ్ళు చెప్తారు. అదేంటి మా పిల్లలు మా ఇష్టం అంటే కుదరదు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ వాళ్ళ అధికారం కిందే ఉండాలి. ఉద్యోగం చేసేటప్పుడు కూడా అలాగనే. క్రైస్తవ్యంలో కూడా మన ఇష్టాయిష్టాలకి తావు లేదు, ఎందుకంటే మనకు అధికారం లేదు. మా పాస్టర్ గారికి అని అడిగాడు ఒకసారి ఒక ఆయన, పాస్టర్ గారికి కూడా లేదు, ఆయన కూడా క్రీస్తు ప్రభు దాసుడే, మేమందరం దాసులమే. మీకెంత అధికారం ఉంటుందో మాకు అంతే, మీకు ఏముండదు మాకు ఏముండదు. అధికారం కలిగినటువంటి వ్యక్తి క్రీస్తు మాత్రమే. కాబట్టి మనం ఏం చేయాలన్నా కానీ ఆయన చెప్పినట్లుగానే చేయాలి.
ఉదాహరణకి సంఘానికి ఏ పేరు పెట్టాలి అంటే మనకు పిల్లలు పుడితే మన ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకోవచ్చు. కానీ సంఘానికి ఏ పేరు పెట్టాలి అనేటువంటిది దేవుడు ఏ పేరు నిర్దేశించాడో దాన్నే పెట్టాలి. బైబిల్లో మనం గమనించేటప్పుడు మరి అది దేవుని సంఘం అని కూడా పిలువబడింది కదా అని అంటూ ఉంటారు కొంతమంది. దేవుని మందిరం అన్నాడు, దేవుని ఇల్లు అన్నాడు, ఇంకా రకరకాల పేర్లు ఉన్నాయి కదా, అవన్నీ ఎందుకు పెట్టకూడదు అని కొందరు అడుగుతూ ఉంటారు. వాస్తవంగా అవన్నీ కూడా వర్ణనలు, ఇల్యూస్ట్రేషన్ ఆఫ్ the church, వర్ణన అన్నమాట. కానీ సంఘాలన్నింటినీ గురించి మాట్లాడవలసి వచ్చినప్పుడు దేవుని ఇల్లులన్నీ, దేవుని మందిరాలన్నీ, దేవుని ద్రాక్ష తోటలన్నీ అనలేదు. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం పదహారవ వచనం మనం గమనించినప్పుడు క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి అని అంటూ ఉన్నాడు. బైబిల్ మనం గమనించేటప్పుడు రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం పదహారవ వచనము క్రీస్తు సంఘములు అని అన్నాడు. సంఘానికి యజమాని ఎవరంటే అపోస్తుల కార్యాలు ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనము, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘము. అంటే సంఘము క్రీస్తు ప్రభు యొక్క సొత్తు, ఆయన యజమాని. మనకు తెలుసు, మీరు ఒక బైబిల్ కొనుక్కున్నారనుకోండి లేదా పుస్తకం కొనుక్కుంటే మీ పేరు రాసుకుంటారు, యజమాని ఎవరో వాళ్ళ పేరు. సంఘానికి యజమాని క్రీస్తు ప్రభు కాబట్టి ఆయన పేరు. అందుకనే బైబిల్లో కూడా క్రీస్తు సంఘములు అన్నీయో అని అంటూ ఉన్నాడు. అంటే మరి బైబిల్లో ఉందని క్రీస్తు సంఘం అని పెడితే మరి దేవుని మందిరము అనేది కూడా బైబిల్లోనే ఉంది, నేను పెడతాను అంటాడు ఒక ఆయన. దేవుని మందిరము అని పిలిచాడు, దేవుని ఇల్లు అని పిలిచాడు, ఇంకా అనేక రకాలైన పేర్లు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటి అంటే ఐక్యత అనేటువంటిది చాలా అవసరం. క్రీస్తు ప్రభు మరణించేటువంటి ముందు కూడా ఆయన చేసినటువంటి ప్రార్థన ఏమిటంటే యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటామో ఐక్యతను గురించి ప్రార్థన చేశాడు. తండ్రికి ఆయన ప్రార్థన చేస్తూ ఆయన అపోస్తుల పన్నెండు మందిలో ఐక్యత మాత్రమే కాదు, వారి వాక్యం వలన విశ్వసించు వారందరూ కూడా ఏకమై ఉండులాగునని అంటాడు. అంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులందరిలో కూడా ఐక్యత ఉండాలని ఆయన ప్రార్థన చేశాడు. ఎన్ని విషయాల్లో అంటే అన్ని విషయాల్లో ఐక్యత ఉండాలి. మరి సంఘానికి ఉన్న పేరు విషయంలో కూడా ఐక్యత ఉండాలా అంటే అవును, ఖచ్చితంగా ఉండాలి. ఉదాహరణకి ఒకరు బైబిల్లో ఉందని దేవుని మందిరం, ఒకరు బైబిల్లో ఉందని దేవుని ఇల్లు, ఒకరు బైబిల్లో ఉందని దేవుని ద్రాక్ష తోట, ఒకరు బైబిల్లో ఉందని క్రీస్తు సంఘము, అలాగే ఒకరు బైబిల్లో ఉందని యేసుక్రీస్తు. ఒక ఆయన అన్నాడు, అంటే యేసుక్రీస్తు సంఘం అని లేదులే కానీ యేసుక్రీస్తు అంటే కూడా ఆయనే కదా, నేను యేసుక్రీస్తు సంఘం అని పెడతాను అని అంటాడు. ఒకసారి ఒక ఆయన అన్నాడు, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అన్నా క్రైస్ట్ చర్చ్ అన్నా ఒకటే కదా అర్థము, నేను క్రైస్ట్ చర్చ్ పెడతాను అని అన్నాడు. అంటే మీరు ఏ పేరైనా పెట్టండి, అయితే బైబిల్లో ఉందని. కానీ విషయం ఏమిటంటే ఇప్పుడు ఒకే ఊరిలో నలుగురు నాలుగు రకాల పేర్లు పెట్టుకున్నారు, అన్నీ బైబిల్లో ఉన్నాయని. ఇప్పుడు నలుగురు కూడా నాలుగు ముక్కలు అవుతారు కానీ ఐక్యత రాలేదుగా పేరు విషయంలో.
కానీ క్రీస్తు ప్రార్థన ఏమిటి అంటే ఐక్యత అనేటువంటిది రావాలి. వారందరూ ఏకమయ్యుండులాగున, they should be one. వారందరూ కూడా ఏకంగా ఉండాలి. పేరు అనే విషయంలో కూడా ఐక్యత ఉండాలి. ఉదాహరణకు పేరు అనేటువంటి విషయంలో ఐక్యత ఉండాలని అందరం ఒక దగ్గరకు వచ్చామనుకోండి, ఏ పేరు పెట్టాలి అనేటువంటి నిర్ణయానికి వస్తే ఖచ్చితంగా బైబిల్లో ఉన్నటువంటి పేరే పెట్టాలి. పోనీ ఏ పేరు పెట్టారు? ఈవేళ ఉన్నటువంటి పేరు కాదు, ముందున్నటువంటి వాళ్ళు ఏ పేరు దగ్గరికి వెళ్ళారని అంటే క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. అంటే సంఘాలన్నింటినీ కూడా గుర్తించేటప్పుడు క్రీస్తు సంఘములు అన్నీయు అంటే అన్నింటినీ కూడా క్రీస్తు సంఘాలుగా గుర్తించాడు. కాబట్టి ఈవేళ మనం కొత్త దారి వేయటం కాదు, ముందు ఏ దారి అయితే ఉందో ఆ దారిలో మనం ప్రయాణం చేయాలి. కాబట్టి మనం అందరము కూడా ఒకే పేరు దగ్గరికి వెళ్ళాలి అని కనుక నిర్ణయించుకున్నట్లయితే మనం ఖచ్చితంగా ఆ పేరు దగ్గరికే వెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత నేను రెండో ప్రశ్న దగ్గరకు వస్తాను. ఇప్పుడు క్రీస్తు సంఘం అనే పేరే ఎందుకు పెట్టాలి అనేటువంటిది గమనించాం. ఎందుకు అంటే అధికారం మనకు లేదు, దేవునికి మాత్రమే ఉంది. కాబట్టి క్రీస్తు ప్రభు అధికారం కలిగిన వ్యక్తి, ఆయనే చెప్పాలి. బైబిలు దేవుని వాక్యము మనకు చెప్పింది ఏమిటి అంటే క్రీస్తు సంఘములన్నీ అన్నింటినీ క్రీస్తు సంఘాలుగా గుర్తించాడు. క్రీస్తు ఐక్యత కోరుకున్నాడు కాబట్టి ఐక్యత దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఒకవేళ క్రీస్తు సంఘము అని పేరు పెట్టలేదు, కానీ వాక్యానుసారంగా జీవిస్తున్నారు, పరలోకం వెళ్ళరా అని అంటారు. అసలు క్రీస్తు సంఘము అని పేరు పెట్టకపోతేనే వాక్యానుసారం కాదు. ఎందుకంటే వాళ్ళ ఐక్యత దగ్గరికి రాలేదు. పేరు అనే విషయంలో వాళ్ళ సొంత అధికారాన్ని వాళ్ళు ప్రదర్శించారు కానీ దేవుని అధికారం దగ్గరికి రాలేదు. ఉదాహరణకి స్కూల్కి వెళ్ళే వాళ్ళు నా ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకుంటా అన్నారనుకోండి, వాళ్ళ అధికారానికి లోబడలేదు. వాళ్ళు ఏ డ్రెస్ చెప్తారో అది వేసుకోవాలి. అలాగనే మనం క్రైస్తవులుగా ఉన్నటువంటి వాళ్ళము ఆయన ఏమని పిలువబడమని కోరాడో అలాగనే పిలువబడాలి. అంతేగాని మనం ఎప్పుడైతే సొంత పేరు పెట్టుకున్నామో, సొంతగా మనం అధికారాన్ని ప్రదర్శించడానికి మనం ముందుకు వచ్చామో, ఇంకా ఆయన అధికారానికి లోబడలేదు. ఇంకా వాక్యానుసారంగా జీవిస్తే అనే మాటకు అర్థమే లేదు. వాక్యానుసారము అంటే వాక్యం ఏం కోరుకుందో ఏం చెప్పిందో దాని ప్రకారం అన్నమాట. కాబట్టి ఆ పేరు పెట్టకపోతే వాక్యానుసారము కాదా అన్నాడు ఒక ఆయన. వాక్యానుసారం కాదు. రెండవది, అందులో పోనీ క్రీస్తు సంఘం అనే పేరు పెట్టారు, కానీ వాక్యానుసారంగా మిగిలిన ప్రకారం అంటే వాళ్ళ జీవితము ప్రవర్తన వాక్యానుసారంగా లేదు, అప్పుడు పరలోకం వెళ్ళిపోతారా అంటే కొందరు ఏంటంటే క్రీస్తు సంఘం అని పేరు ఉంటేనే మేము పరలోకానికి వెళ్ళిపోతాం, ఎత్తబడతామని అంటారు. లేదు, పేరు ఒక్కటి పెడుతూ పెట్టుకుంటే సరిపోదు. క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకొని ఒక దొంగగానో వ్యభిచారిగానో తాగుబోతుగానో తిరుగుబోతుగానో లేకపోతే ఇలా గనక ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో దేవుని రాజ్యానికి వారసులు కారు. అది they Bible స్పష్టంగా చెప్తూ ఉంది. కాబట్టి క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకున్న వాక్యానుసారమైన జీవితము ప్రవర్తన లేకపోతే పరలోకానికి వెళ్ళరు.
ఆ క్రీస్తు సంఘం అనే పేరు ఏమీ లైసెన్స్ కాదు. ఆ పేరు మాత్రం ఉంటే వచ్చేయండి మీరు అంటానికి. ఒకవేళ పేరు పెట్టుకోలేదు, మిగిలిందంతా కరెక్ట్గా ఉన్నామంటే మిగిలిన దానిలో ఉన్నారు కానీ దీనిలో కరెక్ట్గా లేరు. దీనిలో కూడా కరెక్ట్గా ఉండాలి.